నా పేరు మాది గాంధీనగర్ పదమూడవ వార్డు. నా పేరు రాగం విజయ్. నేను ఓటు వేసి బయటికి వస్తుంటే ఒట్టే జానయ్య ఒట్టే జానయ్య కొడుకులు ఇద్దరు, వాళ్ళ భార్య, ఆయన అనుచరులు అందరూ నన్ను చంపడానికి ప్రయత్నించారు. నేను ఏ- ఏం తప్పు చేయలేదు. ఓటేసి నేను ఇంటికి వెళ్ళడం నా తప్ప. ఉగ్గం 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 ముచ్చిరాములు అనే వ్యక్తి డెబ్బై సంవత్సరాలు, ఆయనను ఆయన ఏజ్కి కూడా గౌరవం ఇవ్వకుండా ఆయనను కొడుతుంటే నేను మధ్యలంగా నన్ను ఆయనని విపరీతంగా ఆయన అనుచరులు ఘోరంగా ఘోరంగా కొట్టి నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు. నా కన్నుకు మ- కనపడకుండా అయింది. ఇప్పుడు ఇప్పుడు ఇది న్యాయమేనా? పోలీసు వాళ్ళు ఉన్నా కూడా పోలీసు వాళ్ళని కూడా లెక్క చేయకుండా చేస్తున్నారు. ఇంత దౌర్జన్యం, గంజాయి తాగి విపరీతంగా కర్రలతో రాడ్లతో కొడుతున్నారు. అంత ఇది న్యాయమేనా? ఆ, ఇప్పటికైనా న్యాయంగా మమ్మల్ని ఎఫ్ఐఆర్ చేసి అటెండ్ మర్డర్ కేసు చేయాలని మనం.
ఏం లేదండి, ఊరికనే బాటలు వస్తుంది. నేను ఓటేసేటందుకు బూత్లో పోయినా, ఓటేసి బయటకు వస్తుంటే గేట్ కాడ ఉన్నారు. ఇక మీద పడి ఒకటి జానయ్య, జానయ్య భార్య, జానయ్య ఇద్దరు కొడుకులు, ఆయన అనుచరులు, మహేష్ అని
మీ గతంలో ఏమైనా పాత గొడవలు ఉన్నాయా?
చింత చింత
దేనికి ఉద్దేశపూర్వకం కావాలనే కొట్టిరా? దేని వల్ల కొట్టిర్రు?
అదగూడలంటే ఎలక్షన్లలో మేము ఎలక్షన్లలో మేము ఆయన నేను పోటీ చేయటం, ఆయన భార్య నా భార్య పోటీ చేయటం, ఆయన నేను సర్పంచ్గా, నా భార్య ఆయన భార్య సర్పంచ్గా, ఆయన ఆయన నేను ఆయన నేను ఎంపీటీసీ, ఆయన నేను కౌన్సిలర్లు, రెండు పర్యాల కౌన్సిలర్లు, రెండు పర్యాల సర్పంచ్లు, ఒకసారి ఎంపీటీసీ, అన్ని గతంలో గత ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఆయన నాకు జరుగుతున్నాయి.
ఇరవై సంవత్సరాల
పోటీలు చేసుకుంటే ఎలక్షన్లలో అదే. కానీ కాకపోతే నా భూములు కొన్ని భూములు ఆయన కబ్జా కూడా చేసిండు. మళ్ళీ నా భూముల మీదకే వేరే వాళ్ళ పక్కన తోలి నేనే కబ్జా చేయనని చెప్పి సృష్టించటం ఆయన ఆచ ఆయన ఆనా వల్ల అటువంటి ఆయన చేసే పనులు అలాంటి దొంగనే, దొంగ కాకపోయినా దొంగ చేసి ఒట్టిన దొంగ దొంగ అని సృష్టించటానికి నెంబర్ వన్. అటువంటి వ్యవహారాలు చేసుకుంటూ నా మీద కావాలని నేను ఎలక్షన్లో ఎప్పుడైనా ఆయనకు నేను పోటీ వస్తున్నా ఎట్లయినా ఆయన నన్ను ఏదో మర్డర్ చేసి ఆయన బెనిఫిట్ పొందాలి, ఎవరు అడ్డు లేకుండా చేసుకోవాలనే ఉద్దే దురుద్దేశంతో నా పై పడ్డా. కానీ ఇప్పుడు అసలు ఆయన ఏం అనుకో అన్నది లేదు, ఏం లేదు. ఆ పోలీసుల మీదకి ఆయన జానయ్య కొడుకు ముఖేష్ అని ఎస్ఐ మీదకి ఆ పోలీసుల మీదకి ఎదురు మళ్తే వాళ్ళు అక్కడ ఏం గొడవ అయిందో తెలియదు. నేను ఓటు లోపల ఉన్నా, వచ్చేకల్లా ధర్నా అయిపోయింది. ధర్నా అని ధర్నా చేయను డిఎస్పీ సిఐ గారు వచ్చి ఆ ధర్నా విరమించుకున్నాక విలేజ్ వచ్చి నా మీద పడి ఆ ఎస్ఐ అక్కడి నుండి, సిఐ అక్కడి నుండి, డిఎస్పీ నుండి వాళ్ళందరి ఆధ్వర్యంలో నన్ను చైర్లు తీసుకొని రకరకాలుగా కింద పడేసి కొట్టి ఇది చేసి.